హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు, బిల్డింగ్ కాంట్రాక్టరు. ఫ్రెండ్స్, ఇదిగో మీకు నేను ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో చూపించాలని ఈరోజు నేను ఒక 60 కిలోమీటరు బయలుదేరాను. 60 కిలోమీటరు రోడ్ ఇది. అయితే ఇక్కడి నుంచి మనకి కందుకూరు వచ్చేసి, కందుకూరు నుంచి మనకి రాళ్ల పాడు project కాడికి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. రాళ్ల పాడు project అంటే ఎక్కడున్నదంటే మన నెల్లూరు డిస్ట్రిక్ట్ ఉంది. కందుకూరు నుంచి ఇటు మనకు రాళ్ల పాడు project, ఇటు మన లింగసముద్రమైన గుండా కూడా రావచ్చు, ఇటు సాయిపేట, కొత్తపేట, కొత్తపట్నం అని ఇటు రూట్ నుంచి కూడా రావచ్చు. శనపోన్ మీదుగా ఇదే రూట్ ఫ్రెండ్స్. ఇది ఇట్లా వెళ్ళేసి మనం అక్కడికి ఈరోజు ఒక మన ప్రాజెక్టు చూపించాలనుకున్నాను. అక్కడ ప్రాజెక్టు ఎట్లా ఉంటుందంటే రెండు ఉంటాయి, ఒకటి పాతది, ఒకటి కొత్తది. అయితే పాత ప్రాజెక్టుకి 75 సంవత్సరాల దాకా అయింది పాత ప్రాజెక్టు చేసి. కొత్త ప్రాజెక్టు చేసి దాదాపు ఒక 20 సంవత్సరాలు అవుతుంది, 19 సంవత్సరాలు. అయితే ఏదైనా అవసరం అయిందంటే మాత్రం ఎక్కువ నీళ్ళు వచ్చినాయంటే ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ నుంచే నీళ్లు వదులుతారు. పాత ప్రాజెక్టులు గేట్లు కొంచెం బాగా పాత పడిపోయినాయి అని చెప్పి రైతులు చెప్తున్నారు. ఆ రైతులు చెప్పింది కూడా మీకు ఈ వీడియోలో నేను వినిపిస్తాను. ఇదే రోడ్డును కరెక్ట్గా వెళ్ళాలి. ఇది ఎట్లుందంటే మన కందుకూరు నుంచి మన కలవల్ల రోడ్డు వస్తుంది. ఈ ప్రాజెక్ట్ కాడికి వచ్చేసి మనం ప్రాజెక్ట్ కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇది కొత్త ప్రాజెక్టు, ఇది కొత్తగా నిర్మించినది. 1996లో ఏమైందంటే ఇక్కడ ఈ ప్రాజెక్టు వాటర్ ఫుల్ అయిపోయి ఇక్కడ తెగిపోయింది. అయితే ఆ ప్రాజెక్టు తెగిపోయిన తర్వాత కొత్తగా నిర్మిస్తూ వచ్చినారు ఫ్రెండ్స్. ఇది సంగతి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త ప్రాజెక్ట్ కాడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది చూడండి, కొత్త ప్రాజెక్ట్ కాడ నేను కనిపిస్తున్నా ఫ్రెండ్స్, కనిపిస్తున్నది నేనే.
హాయ్ ఫ్రెండ్స్, నేను గోవింద్ బిల్డింగ్ కాంట్రాక్టర్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మాట్లాడతాను లైవ్లో.
ఈ మన వీడియోలో నేను డైరెక్ట్గా మీకు కనపడటం ఇదే మొదటిసారి. అయితే ఈ వీడియో ఎక్కడ చేస్తున్నానో మీరు ఒకసారి గెస్ చేయాలి. మీరు గెస్ చేసేదాకంటే నేను చెప్తే బాగుంటుంది. ఇది దీన్ని అంటారు మన రాళ్ల పాడు project అంటారు. ఇది ఏరియా ఉన్నది కదా అంత రాళ్ల పాడు project అంటారు. అయితే ఈ ప్రాజెక్ట్ కాడికి మీకు చూపించాలని నేను ఇక్కడికి వచ్చాను. అయితే ఇటు సైడ్ ఉన్నది మనకి రెండుగా ఉన్నాయి. ఇటు సైడ్ మనకి ఓల్డ్ ప్రాజెక్ట్ ఉన్నది, ఇటు సైడ్ న్యూ ప్రాజెక్ట్ ఉన్నది. ఈ న్యూ ప్రాజెక్ట్ చూపెట్టడానికై ఇక్కడికి వచ్చాను నేను. దాదాపు ఒక 60 కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. నేను మీకు వీడియోలో కనపడాలని నేను ఇక్కడికి వచ్చాను, కనపడుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈ ప్రాజెక్టు 1996లో వాటర్ అనేది ఎక్కువైపోయి తెగిపోయి కొన్ని గ్రామాలు మునిగిపోయినాయి ఈ ప్రాజెక్టు. అయితే తర్వాత దీన్ని నిర్మించారు. ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది లేదు. చూస్తున్నారా ఎన్ని వాటర్ ఎంతవరకు ఉన్నదో. ఇప్పుడు ఇంకా వర్షాకాలం వచ్చిందంటే పైదాకా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారా? అట్లా ఉన్నాను. చూడండి, ఇది ప్రాజెక్ట్ అంటారు దీన్ని. ఇక్కడి నుంచి వచ్చేసి ఇటు సైడ్ ఉన్నది కదా ఓల్డ్ ప్రాజెక్టు. ఈ కొంత ఆ రోజుల్లో కొంత ఏమైందంటే బాగా వాటర్ ఎక్కువైపోయిందాక కూడా వాటర్ ఆపుదాము, గ్రామాలకి మన ఇబ్బందికరంగా ఉంటుందని ఆపుతూ వచ్చినారు. అయితే కొంత ప్రమాద నిమిత్తమై అది మొత్తం ప్రాజెక్టు తెగిపోయింది. తెగిపోతే న్యూ ప్రాజెక్టు కట్టారు. చూపిస్తున్నా కదా ఫ్రెండ్స్, చూడండి. ఈ రెండు ప్రాజెక్టుల మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఎంతోమంది సందర్శించేటువంటి వారు సందర్శిస్తూ ఉంటారు. ఇట్లా ఇది చూడండి, ఇట్లా సందర్శిస్తూ ఉంటారు. ఇది ఎక్కడున్నదంటే మన రాళ్ల పాడు project అనేది ఇది ఇంతకుముందు ఒంగోలు డిస్టిక్ కొనింది, ఇప్పుడేమో ఇది నెల్లూరు డిస్టిక్ కిందకు వచ్చింది. ఇది ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఆ బ్రిడ్జి కానీ మార్చి కట్టేస్తే చాలు ప్రాజెక్టు కర్మ సంవత్సరం నీళ్లు వస్తుంది. పోయిన సంవత్సరం నీట్గా పంట పండింది, ఇబ్బంది లేదు. 5 ఏళ్లకు సెలవుగా పోయిన సంవత్సరం బాగా నీట్గా పంట పండింది, బాగానే ఉంది. ఆ బ్రిడ్జి ఒకటి మారిస్తే చాలు మాకు కింద భాగంలో గట్టి తలుపులు పెడితే చాలు. ఎప్పుడు పోద్దో అది ఇది ఆ బ్రిడ్జి అది ఒకటి.
ఏ బ్రిడ్జి? ఆ బ్రిడ్జా? కొద్దిగా ఇటు తిరగండి. ఏం ప్రాబ్లం ఉంది బ్రిడ్జికి?
ఆ బ్రిడ్జి తలుపులు ప్రాబ్లం ఏమీ లేదు, తలుపులు కదిలిస్తూ ఉండే మార్గం ఉండవు అనిపిస్తుంది మా దృష్టిలో, రైతుల దృష్టిలో. కానీ ఎక్కువ ఏదైనా వర్షం అయినప్పుడు ఈ ప్రాజెక్ట్ ఈ తలుపుల ద్వారానే నీళ్లు వదిలేస్తున్నారు.
ఇక్కడికి వెళ్ళి
అవి మాత్రం అది పరిస్థితి, దాని ఇబ్బంది. ఇప్పుడు కానీ చెప్పు, ఇప్పుడు కానీ కదలలేదు, కానీ కదిలిస్తే పోద్దని కొత్త బ్రిడ్జి కట్టి ఏర్పాటు చేస్తే చాలు. అది ఒకటి. గండిపా మాకు ఎప్పుడైనా అది మా ఎలుగోడి ప్రాజెక్టు ఉండే చూడు, ఎలుగోడి ప్రాజెక్టు నీళ్లు వచ్చే ఏర్పాటు చేస్తారు. మాకు ఇనుమర్ల మాపాడు లేక శాంక్షన్ అయింది అంటున్నారు, ఒకటిదో నిజో తెలియదు. దాంట్లోకి వస్తే మా ప్రాజెక్టులు వచ్చినాక మాకు ఒక కీసెక్ ఎటన్నా కానీ ఒక కీసెక్ నీళ్ళు వస్తే చాలు, 1-2 కీసెక్లు ఇస్తే మా ప్రాజెక్టు దరిద్రం పోద్ది. 100 వాటర్ పాయింట్లు పెట్టుకున్నా ఇబ్బంది లేదు, ఏం లేదు, రైతులు సరిపోతాయి. అది అటు ఒకటి ఏం టైమ్స్ నీళ్ళు వస్తే ప్రాజెక్టులకు చాలు.
ఇప్పుడు మీకు ఈ ప్రాజెక్టు న్యూ ప్రాజెక్టు పనిచేస్తుంది,
ఇది పని చేస్తుంది బాగానే.
ఇది పని చేయట్లా.
అది పని చేయలే, ఎత్తలా ఎత్తినప్పుడు ఇబ్బంది వస్తుంది అని భయం. పెద్ద వర్షాలు అయ్యి ఎత్తితే అది ఎప్పుడు కట్టి 75 ఏళ్ళు. అది ఆఫీసర్లు తప్పు కాదు, ప్రభుత్వం తప్పు కాదు, టైం అయిపోయింది అది.
టైం అయిపోయింది.
ఆ టయానికి బ్రిడ్జి కట్టేసి దానికి అటు ఏర్పాటు చేస్తే చాలు,
ఇది అధికారులకు ప్రభుత్వానికి తెలియజేయాలి.
తెలియజేయాలంతే.
ఓకే.
అధికారులు ప్రభుత్వానికి తెలియ, మేము కూడా రైతులు అందరం వచ్చే నెలలో ఎప్పుడైనా మీటింగ్ పెట్టుకొని ఒకసారి మేము ప్రభుత్వానికి కూడా మేము కూడా తెలియజేస్తాం.
ఓకే అండి, రైట్.
అది.
75 సంవత్సరాలు అయిందంట. 75 సంవత్సరాలు అయితే పనిచేయదు కదా, చాలా ఇబ్బంది తర్వాత ఫ్యూచర్లో. ఈ ప్రాజెక్ట్ ఫ్రెండ్స్, వాళ్ళు కొంతమంది రైతులు భయపడుతూ ఉన్నారు. ఇది అధికారులు తప్పు కాదు, రాజకీయ నాయకులు తప్పు కాదు. ఇదేంటంటే ఇది దీనికనేది టైం అనేది అయిపోయిందని చెప్తూ ఉన్నారు. ఇది 75 సంవత్సరాలు అయింది, ఎప్పుడు ఊడిపోతాయో తెలియదు ఈ వాటర్కి అని చెప్పి చెప్తూ ఉన్నారు ఈ ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో ఈ మాదిరిగా ఉన్నాయి. ఇలాగే ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడ ఈ కదిలిస్తే ఊడిపోతాయేమో అనుకుంటూ ఉన్నారు. ఇది ఎవరు తప్పు కాదు, కానీ ఇది దీని టైం అయిపోయిందని ఒకసారి చూడమని చెప్తూ ఉన్నారు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ ప్రాజెక్ట్ కాడి నుంచి మామూలుగా ఫ్రెండ్స్ న్యూ ప్రాజెక్ట్ కాడికి వచ్చాము. మెల్లి ఇది న్యూ ప్రాజెక్ట్ ఫ్రెండ్స్. అయితే దీని ద్వారానే కొంత ఇబ్బందికరంగా వాటర్ వచ్చినప్పుడు ఈ దీని యొక్క గేట్లే ఎత్తుతున్నారు. ఓల్డ్ ప్రాజెక్టుల గేట్లు ఎత్తితే మొత్తం పగిలిపోతాయేమో, ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వారు వాటిని ఎత్తుతలేరంటే కొత్తవి మాత్రం ఉపయోగిస్తున్నారు. Okay friends, bye.